ఒక రాజ్యంలో ఒక అందమైన బ్రాహ్మణ కుమార్తె ఉండేది. ఆమెను చూసి ముగ్గురు బ్రాహ్మణులు ఆమెను పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించి ఆమె తండ్రి దగ్గరికి వచ్చి, మాకు ఆమెను ఇవ్వండి అని అడిగారు. అప్పుడు ఆమె తండ్రి అయోమయంలో పడ్డాడు. ఎవరికి ఇస్తే సరైనది అని తలపట్టుకున్నాడు. ఒకరోజు రాత్రివేళ దొంగలు ఆ ఇంట్లోకి దూసుకొచ్చి ఆ బ్రాహ్మణ్ కుమార్తెను అపహరించారు. దాంతో ముగ్గురు బ్రాహ్మణులు ముందుకు వచ్చారు. వారిలో ఒకడు మంత్రవిద్యతో ఆమె ఎక్కడుందో తెలుసుకున్నాడు. ఇంకొకడు ధైర్యంగా పోరాడి దొంగలను ఓడించాడు. మూడవ వాడు రక్షణ మంత్రంతో ఆమెను సురక్షితంగా ఇంటికి తీసుకొచ్చాడు. అప్పుడు బేతాళుడు విక్రమార్కుణ్ణి చూసి ఇలా ప్రశ్న వేశాడు. రాజా, చెప్పు చూద్దాం, ఈ ముగ్గురిలో ఎవరికి పెళ్లి హక్కు ఉంది? అప్పుడు విక్రమార్కుడు ప్రశాంతంగా సమాధానమిచ్చాడు. ఆమె ఎక్కడుందో తెలిపినవాడు గురువు వంటివాడు, ఆమె కోసం పోరాడినవాడు రక్షకుడు, కాని నిజమైన భర్తగా అర్హుడు ఆమెను సురక్షితంగా తీసుకొచ్చినవాడే. అప్పుడు బేతాళుడు పెద్దగా నవ్వుతూ అన్నాడు, సరే రాజా, నిజం చెప్పావు. అందుకే నేను మళ్ళీ వటవృక్షం దగ్గరికి వెళ్తాను అని అలా ఎగిరిపోయాడు. ఆసక్తికరమైన బేతాళ కథలు వినాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.